Welcome to V5 News film review. Lorry chapter 1 movie review. ప్రముఖ యూట్యూబర్ శ్రీకాంత్ రెడ్డి ఆసం తన వీడియోలతో కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకుని స్వయంగా తీసిన cinema lorry chapter 1. Srikanth Reddy Asam haunting star గా హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించారు. ఈ సినిమాతో శ్రీకాంత్ రెడ్డి హీరోగా వెండితెరకు పరిచయం అయ్యాడు. ఇక ఈ చిత్రంలో హీరోయిన్ చంద్రశిఖ, రాఖీ సింగ్ ప్రధాన పాత్రలో నటించారు. కింగ్ మేకర్ పిక్చర్స్ బ్యానర్ పై ఆసం వెంకటలక్ష్మి ఈ సినిమాను నిర్మించారు. తాజాగా థియేటర్లలో విడుదలైనటువంటి ఈ చిత్రం అసలు ఎలా ఉందో ఇవాటి రివ్యూ రిపోర్ట్ లో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తూరు దగ్గర రంగపట్నంలో నివసించే హర్షవర్ధన్ అలియాస్ హంటర్ పేరుతో వీధి రౌడీగా చలామణిలో ఉంటాడు. తన కుటుంబాన్ని పోషించడానికి చిన్న చిన్న గొడవల్లో పడిపోతూ ఉంటాడు. ఓ సమయంలో జైలు పాలవ్వడం, ఆ తర్వాత ఒక అమ్మాయితో ప్రేమలో పడటం, చివరకు మెకానిక్ షాప్ పెట్టి సాధారణ జీవితం సాగించే ప్రయత్నమూ చేస్తాడు. ప్రతాప్ అనే మైనింగ్ అధిపతి ముఖ్యమంత్రి అవ్వాలని తనకు కావలసినటువంటి డబ్బు కోసం ఇల్లీగల్ మైనింగ్ చేపిస్తాడు. అతను మైనింగ్ లో కనుగొన్నటువంటి యురేనియంను అమ్మటానికి హర్షవర్ధన్ సహకారం తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అలాగే హర్షవర్ధన్ తన చెల్లి పెళ్లి కోసం కుటుంబం పై స్థాయికి వెళ్లటం కోసం ఈ పనికి ఒప్పుకుంటాడు. 3000 కోట్ల సరుకును ముంబైకి డెలివరీ చేయడం కోసం లారీ డ్రైవ్ చేస్తాడు. ఈ ప్రయాణంలో దేశంలోని వివిధ రాష్ట్రాల విలన్లు లారీని ఆపడానికి ప్రయత్నిస్తారు. చివరికి హర్షవర్ధన్ యురేనియం డెలివరీ చేశాడా? అతని తండ్రి బతికి ఉన్నాడా? ఇతివృత్తంలో ఉన్నటువంటి విలన్లు అతని వెంట ఎందుకు పడ్డారు అనే ప్రశ్నలకు సమాధానం ఈ చిత్రంలో మనం చూడొచ్చు. ఇక నటీనటుల ప్రతిభ. ఈ సినిమాకు ప్రధాన బలం శ్రీకాంత్ రెడ్డి ఆసం. యూట్యూబ్ స్టార్ గా తనకు సంపాదించినటువంటి అనుభవంతో ఈ సినిమాను మన ముందు నిలబెట్టడంలో విజయం సాధించాడనే చెప్పాలి. నటించడంతో పాటు సినిమా నిర్మాణం చేయడంలో అనుభవం చూపించాడు. ఇక దర్శకత్వం, నటన, సంగీతం, ఎడిటింగ్, స్టంట్లన్నీ కూడా తానే నిర్వహించి మల్టీ టాలెంట్ చూపించారు. ఇక హీరోగా శ్రీకాంత్ చాలా బాగా చేశాడు. అలాగే డైలాగ్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ ఇరగదీశాడు. ఫస్ట్ మూవీలోతోనే తనలోని టాలెంట్ ను నెక్స్ట్ లెవెల్లో నిలబెట్టాడు. ఇక హీరోయిన్ చంద్రశిఖ క్యూట్ గా కనిపించింది. రొమాన్స్ సీన్లలో యూత్ ని అట్రాక్ట్ చేసింది. ఇక రాకేష్ సింగ్, చంద్రశిఖ శ్రీవాస్ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగం, సినిమాటోగ్రఫీ తాడిపత్రి నాగార్జున అందించినటువంటి విజువల్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. మ్యూజిక్ ట్రాక్ సినిమాను మరో మెట్టు ఎక్కించింది. ఇక లిరికల్ వీడియోస్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ నాణ్యత ఉంది. కాస్త నిడువు తగ్గిస్తే ఇంకా బాగుండేది అనిపిస్తోంది. ఇక విశ్లేషణ, శ్రీకాంత్ రెడ్డి ఆసం తాను అనుకున్నటువంటి కథను స్క్రీన్ పై పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేయడంలో సక్సెస్ అయ్యాడని మనం చెప్పాలి. కోట్ల మంది ఫాలోవర్స్ సొంతం చేసుకున్నటువంటి యూట్యూబర్ శ్రీకాంత్ రెడ్డికి ఇది తొలి సినిమా అయినప్పటికీ ప్రతి పాత్ర ఎంతో పరిణితి అనుభవం చూపించాడు. హంటర్తో ఆట పగులుతుంది నీ చాట, నీ వెనుక ఎవరున్నది ముఖ్యం కాదు, నీ ముందు ఎవరున్నది ముఖ్యం వంటి డైలాగులలో థియేటర్లలో ఎలలు పెట్టించాయి. ఇక lorry chapter 1 action drama suspense తో నిండి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తోంది. లవ్ అండ్ రొమాన్స్ సీన్లు యూత్ ను తెగ ఆకట్టుకుంటాయి. ఇక తండ్రి సెంటిమెంట్ ఈ సినిమాలో అందరికీ నచ్చుతోంది. ఇక శ్రీకాంత్ రెడ్డి ఆసం ఒక యూట్యూబర్ నుండి సినిమా రంగానికి తన ప్రయాణం ఈ తరం వాళ్లకు స్ఫూర్తిదాయకం. మొత్తానికి ఈ సినిమా ప్రేక్షకులకు మంచి అనుభవం కలిగిస్తోంది. శ్రీకాంత్ రెడ్డి ఆసం మల్టీ టాలెంట్ సత్తా ఏంటో చూడాలంటే థియేటర్లో సినిమా చూడాల్సిందే మరి. టోటల్ గా ఈ మూవీకి మా V5 ఇచ్చే రేటింగ్ 3.5 out of 5.